హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన channel చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. ఈరోజు టాపిక్ ఏంటంటే, నాకు రాత్రి ఒక అమ్మాయి ఫోన్ చేసింది ఫ్రెండ్స్, తెలిసిన అమ్మాయి, నాకు తెలిసిన అమ్మాయి అమ్మాయి నేను అప్పుడు కన్నా నీ వాయిస్ రికార్డింగ్ చేసి వినిపిస్తాను అంటే, వద్దక్క మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాధపడతారు, వద్దు నువ్వు చెప్పేసే అని అంది. ఎందుకంటే ఆ అమ్మాయి అంటే వాళ్ళ హస్బెండ్ మీద ఆ అమ్మాయికి బాగా విపరీతంగా అనుమానము. ఆ అనుమానంతో ఏంటంటే ఆ అమ్మాయే దూరం చేసుకుంది హస్బెండ్ని. నేను అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఫస్ట్ కాడి నుంచి కూడా లేడీస్కి నేనేం చెప్తున్నానంటే అదే చెప్తున్నా, మనకి మన హస్బెండ్ దగ్గర ఈగో వద్దు, పంతాలకి అట్ట పోవద్దు అని నేను చెప్తున్నా. ఏం చెప్పిందంటే నాకు ఆ అమ్మాయి మామూలుగా ఏదో పనికి వెళ్ళిద్దంట, అయితే వాళ్ళ ఆయన కూడా పనికి వెళ్తాడంట. అక్కడ ఏమైందంటే మామూలుగా వాళ్ళ ఆయన ఏంటంటే అందరితోటి మాట్లాడుతూ ఉంటాడు కదా, మామూలుగా అందరితోటి మాట్లాడుతూ ఉంటే ఈ అమ్మాయికి ఏంటంటే ఫోన్లు అవి వస్తున్న అనుమానం ఎక్కువ. ఈ అమ్మాయి అంట ఏంది ఫోన్లు తెగ వస్తున్నాయి, నువ్వు మాట్లాడటానికి లేదు అని అని చెప్పేసి అని అందంట. తప్పే ఉంది ఫోన్లో మాట్లాడతాను, వాళ్ళ ఆయన ఈ అమ్మాయి ఎదురుగానే మాట్లాడుతున్నాడు అంటే. ఈ అమ్మాయి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ అమ్మాయి ఎదురుగానే మాట్లాడేటప్పుడు ఆ అమ్మాయి అర్థం చేసుకోవాలిగా. ఇప్పుడు ఆ అమ్మాయి అవతల అమ్మాయి అన్నాయి అనేటప్పుడు అర్థం చేసుకోవాలి కదా, పని గురించో దేని గురించో ఫోన్ చేస్తూ ఉంటుందంట ఆ అమ్మాయి. ఈ అమ్మాయి ఏంది తప్పుగా అర్థం చేసుకుంది వాళ్ళని. తప్పుగా అర్థం చేసుకొని ఈ అమ్మాయి చేసిన తప్పు ఏంటంటే వాళ్ళ పెద్దోళ్ళ దాకా కూడా పోయి చెప్పిందంట, మీ అమ్మాయి ఇట్లా మా ఆయనకి ఫోన్ చేస్తుంది, చెయ్యొద్దంటే ఎందుకు చేస్తుంది, మీరు భయం చెప్పండి అని అంటే వాళ్ళ ఆ అమ్మాయి పేరెంట్స్ అన్నారంటే, అమ్మాయి అన్నాయి అనే కదా అంటుంది, తప్పే ఉందమ్మా పని గురించి కనుక్కుంటుంది అని అంటే, అయినా సరే మా ఆయనకి ఫోన్ చేయొద్దు, మీకు పని వ్యవహారం కావాలంటే మీరు అక్కడ కంపెనీ కాడికి వెళ్ళు ఎక్కడికి వెళ్ళి కనుక్కోండి, కానీ మా ఆయనకి ఎందుకు ఫోన్ చేయటం అని ఈ అమ్మాయి వాళ్ళ మీద తగాదు పెట్టుకుందంట. ఏంది అక్కడ ఏమి లేకపోతేనే తగాద పెట్టుకుంటే ఇంకా వాళ్ళ ఆయనకి ఇప్పుడు మగ మనిషికి పొరుగు పోయినట్టే కదా తగాద పెట్టుకుంటే. ఇక వాళ్ళ ఆయనకి ఈ అమ్మాయి మీద కోపం వచ్చేసి రెండు దెబ్బలు కొట్టాడంట. దెబ్బలు కొట్టినందుకు ఏంది ఈ అమ్మాయి ఫీలింగ్ ఏంది, ఆ అమ్మాయే నన్ను కొట్టించింది అని ఈ అమ్మాయి ఫీలింగ్. ఈ అమ్మాయి ఫీలింగ్ అయ్యి ఈ అమ్మాయి పుట్టింటికి అలిగి వెళ్ళిపోయిందంట. పుట్టింటికి అలిగి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి అవతల అమ్మాయికి పెళ్లి సంబంధం వచ్చింది. పెళ్లి సంబంధం వస్తే ఇప్పుడు అమ్మలకు ఉంటారుగా పక్కన వాళ్ళు, ఎవరు లేకుండా ఉండరు కదా. పెళ్లి సంబంధం అంటే ఇప్పుడు ఎంక్వైరీ చేస్తారు కదా, తీయకుండా ఏమి ఉండరు కదా ఫ్రెండ్స్. ఎంక్వైరీ చేస్తే అసలు ఎంత ఈ అమ్మాయి ఎలాంటిది ఏందనేది ఎవరైనా కనుక్కుంటారు. ఒక మగ అబ్బాయి గురించి అయినా ఎంక్వైరీ చేస్తారు, అమ్మాయి గురించి అయినా ఎంక్వైరీ చేస్తారు. పాపం ఆ అమ్మాయికి ఏం లేకపోయినా ఇప్పుడు ఏమైంది, ఈ అమ్మాయి పలానా అబ్బాయితోటి ఏదో సంబంధం ఉందని గోలయింది అని చెప్పి ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా పని బాటలేని ముండలు, ఎవరో చెప్పారు. పాపం ఇప్పుడు ఆ అమ్మాయికి ఆ పెళ్లి సంబంధం కూడా ఆగిపోయింది. ఇక్కడ వాళ్ళ ఆయన నా గురించి ఆ పిల్ల జీవితం ఇదైపోయిందని చెప్పి వాళ్ళ ఆయన తెగ బాధపడిపోతా ఉన్నాడంట. కానీ ఈ భార్యకి మాత్రం అనుమానం మాత్రం తగ్గల. ఇంకా అవతల అమ్మాయి కూడా ఫోన్ చేయకుండానే ఉంటుందంట. ఎందుకులే ఫోన్ చేస్తే మళ్ళీ గొడవలు అవుతున్నాయని ఆ అమ్మాయి ఫోన్ చేయకుండానే ఉంటుంది. ఫోన్ చేయకుండా ఉంటే ఆ అమ్మాయి ఎంత చెప్పినా ఈ అమ్మాయి ఇంటర్లా, వదిన అసలు మాకు ఏ సంబంధం లేదు, అన్నయ్య అని పిలుస్తాను ఏం వదిన అంటే, ఆహా నేను నమ్మను, నువ్వు అన్నయ్య అని పిలిచినా మా ఆయనకి నీకేదో ఉంది అని చెప్పేసి అని ఈ అమ్మాయి అనుమానిస్తానే ఉందంట. అట్ట అనుమానిస్తే మగోడు ఇగో మనం టచ్ చేసినట్టే. ఇప్పుడు చెల్లి అన్న తర్వాత ఎంత కడుపు కూడి తినే ఏ మగోడైనా సరే చెల్లి లెక్కనే చూస్తాడు, ఇంకెవడో ఒక్కడేదో తప్పనిచ్చి. అందరూ అయితే అసలు ఆ ఉద్దేశంతో చూడరు. ఈ అమ్మాయి పొరపాటు పడింది అదే. చూస్తే ఇంకా అబ్బాయికి విపరీతమైన కోపం వస్తుంది, ఏంది ఇట్ట తయారైంది, అన్నయ్య అన్న పాపానికి అమ్మాయి జీవితం నాశనం చేసింది, గోల చేసి ఆడేం లేకపోయినా అబ్బాయి మనసులో పడి, అబ్బాయి ఆహా అసలు నేను ఏ తప్పు చేయకపోతేనే ఇది ఇట్ట గోల చేసింది, తప్పు చేసి చూపియాలని చెప్పి వాడికేంది వాడి మనసులో పడింది. పడి అక్కడ పనికొచ్చే అమ్మాయి వేరే అమ్మాయితోటి వాడు కలెక్షన్ పెట్టుకున్నాడు. ఇంక ఇప్పుడు ఈ అన్నయ్య అనే పిల్ల ఫోన్ చేయట్లా, ఇప్పుడు వేరే అమ్మాయి ఫోన్ చేస్తుంది. వేరే అమ్మాయి ఫోన్ చేస్తుంటే అది భార్యకి ఎవరో చెప్పారు. ఎవరో భార్యకి చెప్తే భార్య భర్తను అడిగింది. అడిగితే అవును నా తప్పేం లేనప్పుడు నువ్వు గోల చేసావు కదమ్మాయి, మరి నేను ఇంకా చేస్తున్నాను, ఏం చేసుకుంటావు చేసుకోపో అన్నాడు. అన్నప్పుడు ఈ అమ్మాయి ఏమనాలి, తెలుసో తెలియకో నేను తప్పు చేసేలే మావయ్య అని ఏదో ఒకటి చెప్పి, తెలుసో తెలియక నేను తప్పు చేసేయాలండి, ఎందుకు నేను వాళ్ళకి సారీ చెప్తాను, ఆ అమ్మాయి తప్పేం లేకపోయినా పాపం నాకు మంచిగా మాట్లాడింది అన్నట్టయితే ఆ భర్త నమ్మేవాడు. ఈ అమ్మాయి ఏం చేసింది, మళ్ళీ ఆ అమ్మాయి ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ అమ్మాయిని గోల్ చేసింది. ఏంది నువ్వు మా ఆయన నట్టు పెట్టుకున్నావు, మా ఆయనతోటి బండి ఎక్కిపోతున్నావంట అట్టా ఇట్టని. ఎంతమంది నేను గోల్ చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు వాడి మనసులో ఉండాలి. ఫస్ట్ రాంగ్ స్టెప్ వేసింది ఈ అమ్మాయి తప్పే, ఎందుకంటే ఆ అమ్మాయే ఒప్పుకుంది. ఫస్ట్ రాంగ్ స్టెప్ వేసింది. అన్నయ్య అన్న తర్వాత అన్న చెల్లెల బంధమే. ఇప్పుడు మనకి ఎవరైనా గబాలను ఎక్కడైనా పోయినా అడ్రస్ తెలియపోయినా గబాలను ఏమంటాం, అన్న ఈ అడ్రస్ ఎక్కడో చెప్పు అన్న అంటాం గబాలన. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళనే మనం అన్న అడ్రస్ చెప్పు అన్న అని అడిగితే, మనం ఒకసారి పని చేసేటప్పుడు అన్న పని ఉందా లేదని అడగటంలో తప్పేం లేదు, అది అట్ట జరిగింది. ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఇంటి దగ్గర పోయి గోల్ చేస్తే ఆ అమ్మాయి ఏమంది, నీ అబ్బకు నా అబ్బా అంది.
అంటారు ఎవరైనా. ఫస్ట్ ఏముందంటే అమ్మా సంబంధం ఏం లేదు, మామూలుగా పని గురించే చేశానని ఆ అమ్మాయి అందంట. కానీ ఈ అమ్మాయి ఒక మాటతోటి వదిలిపెట్టలేదుగా, మీ ఆయనకి చదువుతాను, నేను అట్ట చేస్తా ఇట్ట చేస్తాను అందంట. చెప్పింది వాళ్ళ ఆయనకి. ఈ అమ్మాయి ఏంటంటే కోపం మీద చెప్పింది. చెప్పేళ్ళకి వాళ్ళ ఆయన ఆ అమ్మాయిని నువ్వేం ఇట్ట చేస్తున్నావంట అని కొట్టాడు. కొట్టి పుట్టింటికి పంపించాడు. పుట్టింటికి పంపించిన తర్వాత ఇంక ఈ అమ్మాయి ఎందుకు ఊరుకుంటుంది ఫ్రెండ్స్? ఈ అమ్మాయిని గోల్ చేసి ఇంత చేస్తే ఇప్పుడు ఆ అమ్మాయి కాపురమే పోయింది. ఎందుకు ఊరుకుంటుంది ఈ అమ్మాయి? ఇంక కోపమే కదా, నా కాపురం తీసింది నీ కాపురం ఎట్ట నిలబడిద్ది అని చెప్పేసి అని ఏకంగా ఇంకా ఆ అబ్బాయితోటే సపరేట్గా కాపురం పెట్టేసిందంట. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఉంటున్నారంట. ఇప్పుడు భార్య ఏంటి మమ్మల్ని పట్టించుకోవా ఏందని చెప్పేసి అని పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళిందంట. మన వీళ్ళు ఇప్పుడు లాయరు వీళ్ళందరూ జీ తెలుగులో చెప్తుంటారు కదా, అక్కడికి వెళ్ళి వచ్చిందంట. ఎన్ని చేసినా నేను రానంటే రానని హస్బెండ్ అంటున్నాడంట, నేనైతే రాను అని. తప్పు ఇక్కడ ఎవరిది? ఈ అమ్మాయిది తప్పు, భార్యదే తప్పు. ఎందుకు భార్యది ఎందుకే తప్పు అని అంటున్నానంటే, ఫస్ట్ ఆయనకి ఆ అబ్బాయికి ఏ ఫీలింగ్స్ లేవు. లేనప్పుడు ఆ అమ్మాయి అన్నయ్య అన్న అమ్మాయిని గోల్ చేసింది తప్పు. ఈ అమ్మాయే ఒప్పుకుంటుంది, అక్క నేను గోల్ చేశానని చెప్తుంది. ఈ అమ్మాయే ఒప్పుకుంటుంది, ఆ అమ్మాయిది ఏం సంబంధం లేదు, కానీ ఇప్పుడు వేరే అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడు అని. మరి నువ్వు గోల్ చేసావు కదా, గోల్ చేసినందుకు ఆయన వేరే అమ్మాయితోటి కలెక్షన్ పెట్టుకున్నాడు. అదే ఫస్ట్ నువ్వు గోల్ చేయకుండా ఉండట్టయితే బాగుండేదేగా. నువ్వు గోల్ చేసి గందరగోళం చేసావు. ఇంకోటి ఫ్రెండ్స్, నాకు వాళ్ళ ఆయన నెంబర్ కూడా ఇచ్చింది. వాళ్ళ ఆయన నెంబర్ కూడా ఇచ్చి అక్క ఒకసారి నువ్వు ఫోన్ చేసి మాట్లాడక్క అని కూడా అంది. కాకపోతే నేనేందంటే అది కరెక్టా కాదా, తప్పేం లేదు ఫ్రెండ్స్. ఒక భార్యాభర్తని కలపాలని మనం ట్రై మనం ట్రై చేయటంలో తప్పేం లేదు, చేస్తాను. కాకపోతే ఏంటంటే నేనేందంటే ఒక్కదాని నుండి చేయటం, నాకు నేను ఎప్పుడు ఇలా మగవాళ్ళతోటి ఫోన్లు చేసి ఇలా కాపురం గురించి అయితే నేను మాట్లాడలేదు. కాబట్టి ఎవరినన్నా ఇద్దరు పెద్ద పెద్దోళ్ళని పెట్టుకొని, అంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి వాళ్ళ భార్యని పెట్టి ఫోన్ చేశాను అనుకో, ఆ అమ్మాయి ఏం చేసిందో తెలిసిద్ది, ఆ అబ్బాయి ఏం చేసిందో తెలిసిద్ది. మనకు వీలైతే కలుపుదాం భార్యాభర్తల్ని, లేక మనం కూడా చేయదాటిపోతే మనం చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే ఈ అమ్మాయి ఇప్పుడు ఒప్పుకుంటుంది, అక్క నేను చేసిన తప్పేను, మా ఆయన్ని ఫస్ట్లో అనుమానించాను, నేను చేసిన తప్పు ఎవరు చేయకుండా ఉంటారని ఇట నేను చెప్పాను అక్క, నీకు నా పేరు చెప్పకుండా నువ్వు వీడియోలో చెప్పు అక్క అని చెప్పేసి అని అంది. అందుకనే వాళ్ళ ఆయన నెంబర్ కూడా నాకు ఇచ్చింది, వాళ్ళ ఆయన నెంబర్ కూడా నాకు ఇచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఫోన్ చేసి మాట్లాడలేదు ఇంకా, ఈరోజు ఫోన్ చేసి మాట్లాడతాను.
కాబట్టి నేను అనేది ఏంటంటే ఎవరు అట్ట చేయమాకండి రా. ఇప్పుడు భర్త దగ్గర మనకేంటి ఇగో ఏదన్నా ఫోన్ చేస్తే ఎప్పుడైనా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి పనికి వెళ్తుంటే ఆడ మగ కలిసి పని చేస్తుంటే ఫోన్లు వస్తాయి, పని వ్యవహారం కావచ్చు లేదా ఏదన్నా తెలియని దాని గురించి అడగటం గురించి ఫోన్లు వస్తుంటాయి. అది తప్పని రాంగ్ స్టెప్ వేయమాకండి ఎవరు కూడా. ఆ రాంగ్ స్టెప్ వేసారంటే అక్కడే మనం బోల్తా పడేది. అది నిజమెంతో అబద్ధమెంతో తెలుసుకొని వేయాలన్నమాట. మనకు తెలియకుండా వేస్తే ఇప్పుడు అవతల ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయిందా, పెళ్లి సంబంధం కుదిరింది వెనకపోయిందా పాపం, ఇప్పుడు యువతల అమ్మాయి కాపురం పోయిందా, తెలుసో తెలియక ఏదో తప్పు చేస్తే యువతల అమ్మాయి కాపురం పోయింది, నీ కాపురం పోయింది, అదేం చేసింది, నా కాపురం తీసింది కాబట్టి ఏకంగా దీని మొగుడినే తీసుకెళ్ళి దగ్గర పెట్టుకుంటే ఏం చేసిద్దని ఇంకా తెగిచ్చేసింది ఆ అమ్మాయి. హస్బెండ్ కూడా ఏంది, నేనే తప్పు చేయనప్పుడు నన్ను గోల్ చేసింది, ఇప్పుడు నిజంగా తప్పు చేస్తే ఏం చేస్తుందని ఇంకా హస్బెండ్ మనసులో కూడా అదే పడిపోయింది. పడిపోయి ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఉంటున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి ఏడుస్తా ఎట్టుందనమాట. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా నేను అదే చెప్తున్నా, ఎవరు దయచేసి అలా చేసుకోమాకండి, హస్బెండ్ దగ్గర యుగోలు చూపించుకోమాకండి. ఏదన్నా పొరపాటు చేస్తున్నాడని తెలిస్తే మంచితనంతో మార్చుకోండి అని నేను ఫస్ట్ కానించి నా వీడియోలో ఫస్ట్ కానించి నేను అదే చెప్తున్నా. తెలిసి తెలియక ఇలాంటి చేష్టలు చేయమాకండి. చేస్తే ఇదిగో ఎట్నే ఉంటుంది కాపురం. ఇప్పుడు అమ్మాయి చూడు ఎంత బాధపడుతుందో, అసలు మామూలుగా బాధపడటలేదు ఫ్రెండ్స్. ఎవరైనా సరే హస్బెండ్ తప్పు చేస్తున్నాడు చేస్తున్నాడని మీకు అనుమానం వస్తే మంచితనంతో పిల్లలను చూపిండి. తెలుసో తెలియక ఏదైనా చేస్తే మానుకయ్యా, మళ్ళీ వాళ్ళు వచ్చి ఏమైనా గొడవ పెడితే ఏంది మన బిడ్డలు ఉండారు మనకెందుకు అంతని చెప్పేసి మంచితనంగా మార్చుకోండి ఫ్రెండ్స్. మార్చుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని ఒకళ్ళ ఇంటి మీదకి వెళ్ళి గొడవ పెట్టుకొని మళ్ళీ ఇంకొకళ్ళ ఇంటి ఎంతమంది దగ్గరికని వెళ్తా, మన బంగారం మంచిదైతే కౌన్సిల్ బత్తుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు కదా, అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ అడుగుతున్నా, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపు వీడియోలో నేను వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని తనేమన్నాడో కూడా మళ్ళీ నేను మీకు రేపు వీడియోలో చెప్తాను. అందాక బాయ్.